బొబ్బిలి నియోజకవర్గం Rambhadrapuram Mandal Muchcharlavalasa గ్రామంలో డయేరియా కారణంగా కొందరు గ్రామస్తులు రామభద్రపురం ఎన్ఆర్ఐ ఆసుపత్రి, బాడంగి పీహెచ్సీలో చికిత్స పొందుతున్నారని తెలుసుకున్న గౌరవ ఎమ్మెల్యే RVSKEK Ranga Rao వారందరినీ పరామర్శించారు. మొత్తం పదహారు మంది డయేరియా బారిన పడ్డారని, వారిలో కొందరు ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచి నిన్న, ఈ రోజు డిశ్చార్జ్ అయ్యారన్నారు. తుఫాను కారణంగా ఏడు వంపుల గెడ్డ పొంగి నీరు కలుషితమైనందున కొందరు డయేరియా బారిన పడ్డారని, ప్రజలు నీటిని మరిగించి తాగాలని సూచించారు. గ్రామ సర్పంచ్, పెద్దలు సకాలంలో బాధితులను ఆసుపత్రికి తరలించడం వల్ల తక్కువ కాలంలోనే ఆరోగ్యం తిరిగి వచ్చిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ పర్యటనలో మడక తిరుపతి, చింతల రామకృష్ణ, కరణం భాస్కర్రావు, ముచ్చర్ల వలస సర్పంచ్ శంకర్రావు, ఇతర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లో షుగర్ హైపోగ్లైసీమియానే. సరే, నేను జాగ్రత్త.
స్వామి ఎలా
కంటేజియస్ కాదు కదా సీతారాం?
పక్కన స్వామి.
కంటామినేటెడ్ వాటర్ విషయం ఏదైతే ఉందో వీళ్ళు అక్కడ జస్ట్ ఆ క్లస్టర్లో, ఆ కమ్యూనిటీలో, ఆ నియరెస్ట్ ఆ దగ్గర మాత్రమే వచ్చింది. బయట ఎక్కడ లేదు. ఓన్లీ వచ్చిన వెంటనే మనం inform the P H C and C H C. సిహెచ్సిలో also two cases ఉన్నాయి. అది కూడా ఓవర్లోడ్.
ఐదుగురే జాయిన్ అయ్యారా ఇక్కడ పిహెచ్సి?
ఇక్కడ అయితే ఐదుగురే జాయిన్.
నమస్కారం. ముచ్చర్లవలస గ్రామంలో మరి డయేరియా అన్న విషయం మా గ్రామ నాయకులు అవనివ్వండి, సర్పంచ్ గారు అవనివ్వండి, ఇతర నాయకుల ద్వారా తెలుసుకొని, అదేవిధంగా పత్రికా ముఖంగా తెలుసుకొని ఇవాళ రోగుల్ని రామభద్రపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సందర్శించడం జరిగింది. ఈ రోజుకి టోటల్ సిక్స్టీన్ కేసెస్ రిపోర్ట్ అయితే ఆ ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం ఐదుగురు ఉన్నారు. సెపరేట్ గా వార్డు డెడికేట్ చేశారు వాళ్ళకి. ఆ ఐదుగురులో ఇంచుమించు ముగ్గురిని ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. మన రామభద్రపురం పిహెచ్సిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. ఇద్దరు ముగ్గురు కొంచెం ఒక రెండు మూడు రోజులు ఉండవలసినటువంటి అవసరం ఉంది. నిన్న ఒక ఆవిడ ఆ ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి ఒక ఆసామి తాలూకు భార్య నిన్న అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆవిడ కొంచెం వీక్ ఉన్నారు. ఆవిడని ఒక రెండు మూడు రోజులు ఉంచి అది ఆ అందరిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఆ.